కీర్తిశేషులు చెరుకూరి విద్యాసాగర్ జ్ఞాపకార్థం భార్య చెరుకూరి విజయలక్ష్మి ఆధ్వర్యంలో ongole నగరంలోని అన్న క్యాంటీన్ల వద్ద రెండవ రోజు అన్నదాన కార్యక్రమాన్ని శనివారం మధ్యాహ్నం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన కార్పొరేటర్ మలగా రమేష్, జనసేన నాయకులు జడా బాలనాగేంద్రం, బీజేపీ నాయకులు బొద్దులూరి ఆంజనేయులు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో అన్నా క్యాంటీన్లను మరలా పునఃప్రారంభిస్తామని నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారని తెలిపారు. అయితే అప్పటి వరకు పేదలకు అన్నదానం నిర్వహించాలన్న ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు గత 2 రోజులుగా ongole నగరంలోని పేదలకు, కూలీ పనులు చేసుకునే వారికి అన్నదానం నిర్వహిస్తున్న చెరుకూరి విజయలక్ష్మి వారి కుటుంబ సభ్యులను ఈ సందర్భంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్పొరేటర్లు అశ్విని, టి రవితేజ, నాయకులు రావూరు బుజ్జి, నాయబ్ రసూల్, బైరపనేని సన్ని, కాపు సంఘం అధ్యక్షులు కొక్కిరాల సంజీవరావు, జనసేన నాయకులు వాసుకి నాయుడు, పోకల నాగేంద్ర, భూపతి రమేష్, మేడిశెట్టి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
సాంబార్ రెడీ
రమేష్.
ఇది అవసరం
జరగండి జరగండి, వేసే సాంబార్ వేసేయ్.
వేసి కొద్దిగా కొద్దిగా బాగా చెప్పండి.
రెండు ఒకటేలన్నా, ఓ దాంట్లో వేయండి.
ఒకసారి దిట్టంగా పెట్టు, ప్లేట్ నిండా పెట్టేసి దాని నిండా కప్పు నిండా పెట్టేసానా? రావాలి, మీరు రావాలి స్పీడ్గా. మా ప్లేట్ బయట వేస్తున్నారు, మీరు ప్లేట్ తెచ్చుకుని లేవాలి. ఎవరిని కూర్చొని మాకు అక్కడ ఎవరిని కూర్చొని మాకు ఒకటి తమ్ముడు, రెండు ఒకటే సాంబార్, రెండు సాంబారే. నువ్వేంది? అది సాంబారే, ఇది సాంబారే, అంతా ఒకటే.
వాళ్ళ అమ్మాయికి నా ఫోన్ చేయి.
మళ్ళీ రావచ్చు,
రండి, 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 అడుగులు చేతులేయండి. రండి, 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 రండి.
మెంబర్ కూడా ఉన్నాడు. రమ్మా, నువ్వు పెట్టమ్మా.
అయ్యా సాంబార్ ఉందండి, కావాలంటే బయట నిమ్మకాయ పట్టు పిండి వేసుకుని తినండి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు పెద్దలు. ఈరోజు చెరుకూరి విద్యాసాగర్ గారి జ్ఞాపకార్థంగా వాళ్ళ భార్య విజయలక్ష్మి గారు, ఫణిగారు ఇక్కడ కర్నూలు రోడ్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లో ఈరోజు పేద ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరిగింది. పేదలందరూ కూడా చాలా మంచి భోజనం తిని ఇదే కార్యక్రమాన్ని ప్రతి వాళ్ళు కూడా ongole నగరంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లు అన్నీ పునరుద్ధరణ చేయటానికి అందరూ ముందుకు రావాలని కోరుకుంటా ఉన్నాను.
కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు అన్నా క్యాంటీన్లు, అదేవిధంగా డొక్కా సీతం క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఒంగోలులోని పౌరాబి దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్లో చెరుకూరి విద్యాసాగర్ జ్ఞాపకార్థంగా ఆయన భార్య చెరుకు విజయలక్ష్మి, కుమారులు ఫణికుమార్, సంపత్ వాళ్ళందరూ కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమానికి సహకారం చుట్టారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమంలో అన్న క్యాంటీన్ని అందరికీ పేదలకి అన్నం అందించే విధంగా గతంలో కూడా ఏర్పాటు చేస్తే గత ప్రభుత్వం పేద ప్రజల దహార్దిని అయితేనేమి ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్లను తీసేసి ఈరోజు వాళ్ళ యొక్క నిజస్వరూపం బయటపెట్టారు. దాంట్లో భాగంగా ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి పేదల ఆకలి తీర్చేందుకు ఈ ప్రభుత్వం ఎప్పుడు అండదండగా ఉంటుందని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ అన్న క్యాంటీన్ సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.
ఈరోజు చెరుకూరి విద్యాసాగర్ గారి జ్ఞాపకార్థం చెరుకూరి విజయలక్ష్మి గారు, వారి కుమారుడు ఫణికుమార్, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ongole నగరంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లో భోజనం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. గత ప్రభుత్వంలో ఈ అన్నా క్యాంటీన్లు నడవకుండా చూసినటువంటి జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టు లాంటిది ఇది. ప్రజలే ముందుకొచ్చి ఈ విధంగా ఈ అన్నా క్యాంటీన్ నడపడానికి సహకరిస్తున్నటువంటి విజయలక్ష్మి గారికి, వారి కుటుంబ సభ్యులకి, అదేవిధంగా రాబోయే రోజుల్లో నగరంలోని అందరూ కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ అన్నా క్యాంటీన్ ప్రతిరోజు కూడా ఇది నిర్విరామంగా నడిచే విధంగా చూడాలని కోరుకుంటున్నాను.
చెరుకూరి విజయలక్ష్మి, మాది 9వ డివిజను. నేను 9వ డివిజన్కి బూత్ ఇన్ఛార్జిగా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన అన్నా క్యాంటీన్లు మా గత ప్రభుత్వం వాళ్ళు ఆపేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఇంకా బడ్జెట్ రాని కారణంగా అది అమలు జరిపేదాకా విరాళాలుగా ఎవరికి తోచినంత వాళ్ళు ఇవ్వమన్నందుకు నేను నా వంతుగా నా భర్త పెన్షను 3 నెలల పెన్షను 1 లక్ష రూపాయలు దామచర్ల జనార్దన్ గారు మన ongole ఎమ్మెల్యే గారికి విరాళంగా ఇచ్చాను. కావున జనసేన
రమేష్ సమక్షం.
మన కార్పొరేటు మలగా రమేష్ గారి సమక్షంలో ఈ రోజున కర్నూలు రోడ్లో ఉన్న అన్నా క్యాంటీన్లో భోజన వసతి భోజనాలు ఏర్పాటు చేయించాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మన ప్రభుత్వం అన్నా క్యాంటీన్ నడిపే దాకా ఎవరికి తోచినంత వాళ్ళు, కానీ ఎవరికి తోచినంత ఎంతనేం లేదు, 100 రూపాయలే కానీ 500 కానీ 1000 కానీ ఎవరికి తోచినంత వాళ్ళ పేదలకు సహాయం చేయాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం విరాళాలు మిగతా వాళ్ళు కూడా ఇచ్చి దీన్ని ఇంకా ఆపకుండా ముందుకు నడపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు దామచర్ల జనార్దన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నా సోదరులు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మలగా రమేష్ గారు, జడా బాల్ గారు, ఆంజనేయులు గారు, జనసేన పార్టీ నాయకులు, కార్పొరేటర్సు, బీజేపీ వాళ్ళు, అశ్విని కార్పొరేటర్ గారు, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జడా బాలగారు, ఆంజనేయులు గారు, బీజేపీ.